Snow Music Studio.
ఏం తెస్తే అయితే.
యా బంద్ చేస్తాం. చెయ్యి. ఎందుకు వచ్చింది? చెకింగ్ చేస్తే జాగ్రత్తగా కానీ.
వీళ్ళని పిలిచిన పనాడు.
హ్మ్.
ఆయన ఏమనుకుంటాడు?
నేనేమన్నా? ఆ!
అప్పటికి ఉంది. ఆయన ఏమనుకుంటాడు? ఆయన మైండ్లో.
హ్మ్. అదే అదే అర్థమైంది.
నంబూరి సాయి సిద్ధార్థ, మా మదర్ నంబూరి చారుమతి మరియు ఇంకొక నలుగురు కలిపి ఒక 1985 గజాల ల్యాండ్ సర్వే నంబర్ 125/C Shayampet village Hunter రోడ్లో 2009లో ఈ జాగా తీసుకోవడం జరిగింది. అయితే ఈ 125/C అనేది 1964-65 వరకు మంద పెద్ద కొమరయ్య గారి పేరు మీద పట్టా ఉన్న జాగా ఇది. తర్వాత ఆయన అన్రిజిస్టర్డ్ సేల్ ద్వారా వలపుదాస్ రామనాథం, వెల్లంకి తాతయ్య అని ఇద్దరు మనుషులకి ఈ మొత్తం జాగాని అమ్మడం జరిగింది. సర్వే నంబర్లో ఉన్న ఎకరం 4 గుంటలు అమ్మడం జరిగింది. ఆ వెల్లంకి తాతయ్య గారికి వాళ్ళకి ఇంకా ఇక్కడ జాగా ఉంది. వాళ్ళు మళ్ళీ తర్వాత జన్నపురెడ్డి ఉమాదేవి, జన్నపురెడ్డి పెద్దారెడ్డి అని వాళ్ళు అమ్మడం. అది ఈ జాగా మరియు మొత్తం ఆ పెట్రోల్ బంక్ ఉన్నది, పెట్రోల్ బంక్ పక్కన రోడ్డు, ఇక్కడ పక్కన రోడ్డు వరకు మొత్తం ఉన్న ఎకరం 4 గుంటల సర్వే నెంబర్ అది. కొద్దిగా మెయిన్ రోడ్ లో కూడా పోయింది. అయితే ఆ జన్నపురెడ్డి వాళ్ళ దగ్గర నుంచి ఇరుసాని జనార్దన్ రెడ్డి, లక్ష్మీ నరసింహారెడ్డి గారు వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి మేము 2009లో మేము పర్చేజ్ చేయడం జరిగింది. మేము కొన్నప్పటికే ఈ కాంపౌండ్ వాళ్ళతో సహా నాలుగు సైడ్లు కాంపౌండ్ వాళ్ళతో సహా మనం కొన్నాము. అది డాక్యుమెంట్ లో రిజిస్టర్డ్ సేల్ డీడ్ డాక్యుమెంట్ లో కూడా దాని ఫోటో ఉంటుంది, కాంపౌండ్ వాళ్ళు ఉన్నట్టు కూడా దాని ఉంటుంది. అయితే 2022లో మా భూమి మీదకి మంద జ్యోతి మరియు మందకృష్ణ మాదిగ గారి కుటుంబం వాళ్ళు వచ్చి ఇక్కడ మాకు ఇంకా హక్కు ఉంది, మా భూమి మీద మాకు హక్కు ఉంది అని చెప్పి 443 గజాలు వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. చేసి దాని మీద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి హౌస్ నంబర్ తీసుకొని ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడం అన్ని జరిగినాయి. అయితే మనం కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన ఎమ్మటే మనం మున్సిపాలిటీకి వెళ్ళి ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ చేస్తున్నారని చెప్పాము. ట్రెస్ పాస్ చేసి మా ల్యాండ్లోకి వస్తున్నట్టు ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది, కానీ ఎఫ్ఐఆర్ ఇప్పటిదాకా యాక్షన్ తీసుకోలేదు. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ గురించి మున్సిపాలిటీ వాళ్ళకి ఒక 2022 నవంబర్ 26న ఒక నోటీస్ ఇచ్చింది. మీరు వారం రోజుల్లో మీరు కన్స్ట్రక్ట్ చేసింది తీసేయండి, లేకపోతే మేము తీస్తాం అని చెప్పించుకుంటూ వాళ్ళకి ఇచ్చిన హౌస్ నెంబర్ కూడా క్యాన్సిల్ చేసింది. దానిలో క్లియర్ గా రాశారు ఆర్డర్లో, మన డాక్యుమెంట్ 2009, ఆయన డాక్యుమెంట్ 2022లో, అది కూడా ఒక అన్రిజిస్టర్డ్ పార్టీషన్ అగ్రిమెంట్ ని పెట్టుకొని ఒక రిజిస్టర్డ్ డాక్యుమెంట్ గిఫ్ట్ డీడ్ తయారు చేశారని చెప్పి ఆర్డర్లో క్లియర్ గా రాసి ఉంటది. కానీ ఆ ఆర్డర్ ని 2022 నుంచి ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయనందున నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మున్సిపాలిటీకి, కలెక్టర్ ఆఫీస్కి ఒత్తిడి తీసుకొస్తే ఫైనల్ గా వాళ్ళు మళ్ళీ డెమాలిషన్ చేస్తుంటే వాళ్ళు కోర్టుకి ఆశ్రయించిన కోర్టు సపోర్ట్ చేయకపోవడంతో వాళ్ళ ల్యాండ్ తీసే కన్స్ట్రక్షన్ తీసేయాలని చెప్పి కోర్టు ఆర్డర్ చేయడంతో వాళ్ళు తీసేసినారు. మళ్ళీ దాని తర్వాత ఏమైంది అంటే ఇంకా ఈ మన కాంపౌండ్ వాళ్ళకి కూడా పర్మిషన్ లేదు కదా అని మళ్ళీ మున్సిపాలిటీకి వాళ్ళు అపీల్ చేయడం జరిగింది.
మురళి ఈటీవీలో పెట్టి తిప్ప లైట్గా.
మున్సిపాలిటీ నన్ను పర్మిషన్ కాపీ ఉందా అని అడిగారు. నా దగ్గర పర్మిషన్ కాపీ లేదు, నేను కట్టింది కాదు, మేము కట్టింది అయితే మా దగ్గర పర్మిషన్ ఉంటుంది, మేము కొన్నప్పటికీ కాంపౌండ్ ఉంది అమ్మా అని చెప్పడం జరిగింది మున్సిపాలిటీలో. అయినా ఎవరు కట్టినా వాళ్ళు కట్టినప్పుడైనా పర్మిషన్ తీసుకొని కట్టాలి కాబట్టి మీరు పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి కాంపౌండ్ వాళ్ళు తీసేయాలని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు మాకు ఆర్డర్ ఇచ్చారు. కానీ అయినా మేము కట్టింది కాదు కదా, కోర్టు ఏమైనా మాకు హెల్ప్ చేస్తుందేమో అని మేము కోర్టు కూడా ఆశ్రయించాము. కోర్టులో కూడా కానీ పర్మిషన్ మీరు కట్టినా, మీ ముందు వాళ్ళు కట్టినా, వాళ్ళ ముందు వాళ్ళు కట్టినా, 1970లో కట్టినా, 80లో కట్టినా, అప్పుడు గ్రామ పంచాయతీ ఉంటే గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ ఉంటే మున్సిపాలిటీ, ఎవరో ఒకరు పర్మిషన్ తీసుకునే కట్టాలి కాబట్టి అప్పుడు పర్మిషన్ మీ దగ్గర లేదు కాబట్టి ఇది అనాథరైజ్ కన్స్ట్రక్షన్ అని చెప్పి తీసేయమని చెప్పడం జరిగింది. సో మేము తీసేస్తున్నాము, కాంపౌండ్ని తీసేస్తున్నాము. కానీ మళ్ళీ పర్మిషన్ అప్లై చేసి మొత్తం 1985 గజాలకి మనం కన్స్ట్రక్షన్ చేస్తాం.
సో.